హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక మంచి టీచర్ దగ్గరుండే ఒక చిన్న సీక్రెట్ గురించి తెలుసుకుందాం. అదేంటో మనమంతా కలిసి సరదాగా కనుక్కుందాం, సరేనా? ఒక్కోసారి పెద్ద ఎగ్జామ్ ముందు అబ్బో ఏం చదవాలో తెలియక, ఎటు వెళ్తున్నామో అర్థం కాక ఒక పెద్ద కొండ ముందు నిల్చున్నట్టు అనిపిస్తుంది కదా. భయంగా ఉంటుంది. చాలా మందికి ఇలాగే అనిపిస్తుంది తెలుసా? ఆ సీక్రెట్ ఏంటంటే జెంటిల్ Authority, అంటే సౌమ్యమైన అధికారం. అమ్మో, అధికారం అంటే ఏదో పెద్ద కఠినమైన పదమనుకోవద్దు. ఇది అలా కాదు. మనల్ని ఒక ప్రయాణంలో మన చేయి పట్టుకుని ధైర్యంగా నడిపించే ఒక మంచి గైడ్ లాంటిది. అంటే చాలా సింపుల్ ఐడియా అన్నమాట. ఎవరైనా సరే వాళ్లకు చాలా అనుభవం ఉందని, వాళ్లకు విషయం బాగా తెలుసని, ఇంకా వాళ్ళు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారని మనకు అనిపిస్తే చాలు, మనం వాళ్ళని వెంటనే నమ్మేస్తాం, వాళ్ళు చెప్పింది వింటాం. అంతే కదా. ఒక టీచర్కి ఈ జెంటిల్ Authority ఉన్నప్పుడు ఏమవుతుందో తెలుసా? మన డౌట్స్ అన్నీ చిన్న చిన్నగా అయిపోతాయి. మన కన్ఫ్యూజన్ అంతా మాయమైపోతుంది. అప్పుడు డెసిషన్స్ తీసుకోవడం కూడా చాలా ఈజీగా అనిపిస్తుంది. ఎంత రిలీఫ్గా ఉంటుందో కదా. అయితే ఒక మంచి గైడ్ ఈ నమ్మకాన్ని ఎలా బిల్డ్ చేస్తారు? మనకి సేఫ్గా అనిపించేలా చేయడానికి ఒక 6 సింపుల్ స్టెప్స్ ఉన్నాయన్నమాట. అవేంటో చూసేద్దామా? అవును, కేవలం 6 సింపుల్ స్టెప్స్. ఇవి మన నమ్మకాన్ని ఎలా పెంచుతాయో ఒక్కొక్కటిగా చూద్దాం. సరే, స్టెప్ నంబర్ 1, వాళ్ళ అనుభవాన్ని చాలా న్యాచురల్గా చెప్పడం. ఉదాహరణకి మన ఇంట్లో అమ్మమ్మ పండక్కి స్వీట్ చేస్తుంటే, ఏయ్ నేనిది 100 సార్లు చేశానే, నువ్వేం కంగారు పడకు అని అంటారు కదా. అలాగే ఒక మంచి టీచర్ వాళ్ళ ఎక్స్పీరియన్స్ని గొప్ప కోసం చెప్పరు, మనకు ధైర్యమివ్వడానికే చెబుతారు. ఆ మాట వినగానే మనసులో అబ్బా, ఈ పని వీళ్లకు ముందే తెలుసు, మనం సేఫ్ హ్యాండ్స్లో ఉన్నాం అనొక ధైర్యం వచ్చేస్తుంది. ఇక రెండవది కాన్ఫిడెన్స్తో చెప్పడం. వాళ్ళు చాలా క్లియర్గా మాట్లాడతారు. ఏదైనా విషయాన్ని ఒక సింపుల్ వంట రెసిపీలాగా స్టెప్ బై స్టెప్ వివరిస్తారు. దాంతో నేర్చుకోవడం చాలా తేలికైపోతుంది. వాళ్ళు అలా చెప్తుంటే వినగానే మనలో టెన్షన్ సగం తగ్గిపోతుంది. ఎందుకంటే మనకేమనిపిస్తుందంటే, అమ్మయ్యా, వీళ్లకు సబ్జెక్ట్ బాగా తెలుసు, మనం రిలాక్స్గా కూర్చొని నేర్చుకోవచ్చు అనిపిస్తుంది. నంబర్ 3, ఒక పద్ధతి ప్రకారం వెళ్లడం. ఆలోచించండి, మనం ఫ్యామిలీతో ఒక ట్రిప్ వేస్తున్నప్పుడు ముందే రూట్ మ్యాప్ ఉంటే ఎంత ధైర్యంగా ఉంటుందో, అలాగే ఒక క్లియర్ సిలబస్ ఉంటే మన చదువు అనే జర్నీలో కూడా ఎలాంటి భయం ఉండదు.
అప్పుడు మనకు లోపల ఇలా అనిపిస్తుంది, వావ్, అంతా ఎంత ప్లాన్డ్గా, సేఫ్గా ఉంది. నెక్స్ట్ ఏ టాపిక్ వస్తుందో నాకు ముందే తెలుసు. ఆ క్లారిటీ మనకు భలే ధైర్యాన్నిస్తుంది. ఇక నాలుగవది ప్రొఫెషనల్ స్పేస్. అంటే క్లాస్ రూమ్ లేదా చదువుకునే చోటు నీట్గా, ఆర్గనైజ్డ్గా ఉండటం. అది చూస్తేనే చదువుని సీరియస్గా తీసుకుంటున్నారని అర్థమవుతుంది. మనింట్లో మన స్టడీ టేబుల్ చిన్నదే అయినా సరే నీట్గా సర్దుకుంటే మనకే చదవాలనిపిస్తుంది కదా. ఆ ప్లేస్ని చూడగానే మనకొక రెస్పెక్ట్ వస్తుంది. ఓకే, ఇక్కడ టీచింగ్ చాలా సీరియస్గా జరుగుతుంది, నేను పడే కష్టానికి ఇక్కడ విలువ ఉంటుంది అనిపిస్తుంది. ఐదవది, ఇది చాలా ముఖ్యం, నిజాయితీగా ఉండటం. ఒక మంచి గైడ్ ఎప్పుడూ ఎందుకు అనేదానికి కారణం చెప్తారు. ఒకవేళ వాళ్లకు ఆన్సర్ తెలియదనుకోండి, సారీ, ఇది నాకు తెలీదు, నేను కనుక్కొని చెప్తాను అని చెప్పడానికి అస్సలు వెనకాగరు. ఆ నిజాయితీ మనల్ని చాలా ఇంప్రెస్ చేస్తుంది. అప్పుడు మన నమ్మకం ఇంకా పెరుగుతుంది. ఈయన లేదా ఈమె ఎప్పుడూ నిజమే చెప్తారు, కాబట్టి వీళ్ళు చెప్పే ప్రతి మాట నేను నమ్మచ్చు అనిపిస్తుంది. ఇక ఫైనల్గా ఆరవది, కన్సిస్టెంట్గా ఉండటం. అంటే ఎప్పుడూ ఒకేలా నమ్మకంగా ఉండటం. రోజూ పొద్దున్నే సూర్యుడు ఎలా వస్తాడో అలాగే మంచి టీచర్ కూడా టైంకి క్లాస్కి వస్తారు, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారు. అది మన మైండ్కి చాలా ప్రశాంతతనిస్తుంది. అప్పుడు మనకి ఇలా అనిపిస్తుంది, నేను వీళ్ల మీద ఆధారపడొచ్చు, వీళ్ళెప్పుడూ మారరు, ఒకేలా ఉంటారు. ఆ ఫీలింగ్ చాలా సెక్యూర్గా ఉంటుంది. సరే, ఇవన్నీ బాగానే ఉన్నాయి. అసలు స్టూడెంట్స్కి ఇలాంటి గైడెన్స్ ఎందుకు అంత కంఫర్టబుల్గా అనిపిస్తుంది? దీని వెనుక ఉన్న ఫీలింగ్ని కాస్త అర్థం చేసుకుందాం. ఎందుకంటే మనందరికీ ఒక భయం ఉంటుంది, ఎక్కడ రాంగ్ గైడెన్స్ దొరుకుతుందో అని. ఎందుకంటే మన చదువు వెనక మన విలువైన టైం, డబ్బు ఉంటాయి కదా. సో ఒక మంచి టీచర్ దొరికితే మన మైండ్పై ఉన్న భారమంతా తగ్గిపోతుంది. అప్పుడు మనం ఫైట్ చేయక్కర్లేదు, జస్ట్ వాళ్ళని ఫాలో అయితే చాలు. ఇప్పుడు ఇంకో ఇంపార్టెంట్ పాయింట్, నిజమైన Authority అంటే ఏది కాదు. ఒక గైడ్కి ఒక బాస్కి మధ్య ఉన్న తేడాని మనం తప్పకుండా తెలుసుకోవాలి. చూడండి, చాలా తేడా ఉంది. జెంటల్ Authority అంటే ఒక మంచి గైడ్, ప్రశాంతంగా మనకు రెస్పెక్ట్ ఇస్తూ ఉంటారు. కానీ ఫేక్ Authority అంటే ఒక బాస్ లాగా అహంకారంతో మనల్ని భయపెడతారు. మంచి గైడ్ మనలో కాన్ఫిడెన్స్ పెంచితే, ఫేక్ Authority మనలో భయాన్ని పెంచుతుంది. సో లెర్నింగ్ ఈజీ అవ్వడానికి సింపుల్ పాత్ ఇదే. ఫస్ట్, టీచర్ వాళ్ళ అనుభవాన్ని, కాన్ఫిడెన్స్ని చూపిస్తారు. దాంతో మనలో నమ్మకం మొదలవుతుంది. ఆ నమ్మకం వల్ల వాళ్ళు చూపిచ్చే దారి మీద మనకు విశ్వాసం పెరుగుతుంది. ఫైనల్గా ఆ విశ్వాసంతో మన మైండ్ ఓపెన్ అయ్యి నేర్చుకోవడం చాలా చాలా ఈజీ అయిపోతుంది. ఫ్రెండ్స్, గుర్తుంచుకోండి, రోజూ చిన్న చిన్నగా నేర్చుకుంటేనే ఒకరోజు పెద్ద సక్సెస్ వస్తుంది. ఈ విషయాన్ని ఎప్పుడు మర్చిపోవద్దు, సరేనా?